హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ఇడ్లీలోకి మంచి కారపొడి రెసిపీ చేసుకుందామండి. ఇంట్లోనే పర్ఫెక్ట్గా కారపొడి చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి దోశలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఒక కప్పు ధనియాలు వేసుకుంటున్నాను అండి. ధనియాలు సన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలండి. చక్కగా ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మనకి అరోమా అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారా, కలర్ అనేది ఇలా మారిపోయింది. చక్కగా వేగిపోయి ఇప్పుడు మంచిగా కలర్ చేంజ్ అయిపోయి బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కప్పు పొట్టు మినపప్పు వేస్తున్నానండి. ఉంటే పొట్టు మినపప్పు వేసుకోండి, లేదా నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. కానీ పొట్టు మినపప్పు వేయడం వల్ల ఇంకాస్త డబుల్ టేస్ట్ వస్తుందండి. ఇది కూడా దోరగా వేపుకోవాలి. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు కూడా వేసేస్తున్నాను. మినపప్పు ఒక 2 నిమిషాలు వేపుకున్నాక శనగపప్పు వేసుకొని ఈ రెండింటిని కలిపి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఇలా కలర్ చేంజ్ అయ్యి చూసారా, చక్కగా వేగిపోయాయి. ఇవన్నీ మంచి వాసన కూడా వస్తుందండి. ఇవి కూడా ఇందాక ధనియాలు వేసాం కదా, అదే ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చల్లగా అయిపోవాలండి. ఇది చల్లారేలోపు మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులోకి 1 కప్పు కరివేపాకు వేసుకున్నాను. ఇది కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు అండి, డైరెక్ట్గా వేయట్లేదు. కడిగి ముందే ఒక గంట మనకి నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఎంత క్రిస్పీగా వస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇది కూడా ఇలా చక్కగా వేగిపోయాక దీన్ని కూడా మార్చేసుకోవాలి ప్లేట్లోకి. ఈలోపు చల్లగా అయిపోతూ ఉంటుంది. అదే ప్యాన్లోకి ఇప్పుడు ఆయిల్ వేసి వేయనట్టు జస్ట్ ఒక చుక్క వేసుకొని ఒక 10 నుండి 12 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి నేను కారానికి సరిపడా. మీకు ఇంకాస్త కారం కావాలంటే ఇంకొంచెం వేయచ్చు, కానీ నాకైతే సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసానండి. జీరా 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ వేసి ఒక్క నిమిషం ఆగగానే మనం వెల్లుల్లిపాయలు ఒక 10 నుండి 15 పొట్టుతోనే వేస్తున్నాను అండి. ఇక్కడ పొట్టుతోనే వేసుకోవాలి మనం, ఎందుకంటే పొడి చేస్తున్నాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసుకున్నాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చాలా చిన్నది చింతపండు ఇక్కడ ఎందుకు వేస్తున్నా అంటే తడి ఏమైనా ఉంటే ఒక్క నిమిషం ఈ వేడికి మనకి అది పోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయాలండి వెంటనే. వేసేసాక ఇప్పుడు మనం ప్లేట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవన్నీ బాగా చల్లార్చుకోవాలండి. చక్కగా ఇలా మనం సిమ్లో వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. దోశ ఇడ్లీలోకి ఎంత బాగుంటుందో. చల్లారాక చక్కగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇందులోనే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి ఫైన్గా పౌడర్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ మీరు ఎంత వీలైతే అంత ఫైన్గా చేసుకోండి. వేడి వేడిగా ఇడ్లీలోకి కానీ దోశల్లోకి అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది. Thanks for watching my video. Please subscribe my channel. Bye.